Hi everyone, welcome to our channel. ఒక్కసారి పెసరపప్పుతో పప్పుచారు ఈ విధంగా చేసి చూడండి, సూపర్ యమ్మీగా ఉంటుంది. రెగ్యులర్గా మనం కందిపప్పుతో చేస్తాం కదండి, కొంచెం వెరైటీగా చేసుకోవచ్చు. ఇలా పెసరపప్పుతో కూడా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. దానికి ఇక్కడ నేను చూడండి పెసరపప్పుని ఇలా ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్నాను. వాష్ చేసిన తర్వాత అందులోనే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా సొరకాయలను అయితే నేను కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా వాటర్ని యాడ్ చేసి కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసేసి కుక్కర్ విజిల్ కాకుండా నార్మల్గా స్టవ్ మీదనే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే మధ్యలో నేను టమాటోస్ని యాడ్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి విజిల్ పెట్టకుండా మూత పెట్టేసి జస్ట్ స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం అనుకుంటున్నాను. పెసరపప్పు మనకి ఏంటంటే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి విజిల్ పెట్టుకోకపోయినా పర్వాలేదు. చింతపండును కూడా నానబెట్టేసి పక్కన పెట్టేశాను. అలాగే టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ ఇలా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇవి కట్ చేయడం అయిపోయిన తర్వాత నేను స్టవ్ మీద మూకుడు పెట్టేసి ఒక 2.5 స్పూన్ల ఆయిల్ని అయితే తీసుకున్నాను. చూడండి, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో జీలకర్ర, అలాగే మనము ఆవాలను కూడా వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసాం కదా, ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ని కూడా వేసేసుకుందాము. మనకి ఆనియన్స్ అనేది ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయితే సరిపోతుంది, బాగా డీప్గా ఫ్రై కావాల్సిన పని అయితే ఏమీ లేదు. ఇక్కడనే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి అంతా కలిపేసేసుకుందాము. చక్కగా మొత్తం అంతా కలిసే విధంగా ఇలా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడైతే మనకి కొద్దిగా వేగిపోయాయి కదా ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా. ఇక్కడ కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ ఇక్కడే యాడ్ చేస్తున్నానండి. మళ్ళీ మనము లాస్ట్కి ఒకసారి చెక్ చేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే 2 స్పూన్ల సాల్ట్ని అయితే యాడ్ చేశాను. అలాగే చూడండి, ఇది జీలకర్ర మెంతుల పొడి కొంచెం వేసుకుంటున్నాను. జీలకర్ర మెంతుల పొడి కొంచెం వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. మళ్ళీ కొంచెం చేదు ఫ్లేవర్ అని తెలుస్తుంది. మనం కొద్దిగా వేసుకున్నట్లయితే టేస్ట్ అదిరిపోతుంది. చూడండి, ఇవన్నీ వేసాం కదా, సాల్ట్, జీలకర్ర మెంతుల పొడి, పసుపు. చక్కగా ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఒక 4 వెల్లుల్లిని ఇలా దంచి వేసేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లిని కూడా కలుపుకుందాము. వెల్లుల్లి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా సొరకాయ ముక్కలు, అవి వేసేసుకుందాము.
సొరకాయ ముక్కలు చూడండి, ఇలా కొద్దిగా పెద్ద సైజులోనే కట్ చేసుకున్నాను నేను. ఇలా పెద్ద సైజులో కట్ చేసుకుంటేనే బాగుంటుందండి పప్పుచారుకి. ఇలా కలుపుకోవాలి ఒకసారి కింద నుండి పై వరకు ముక్కలకి అంతా పసుపు అంతా చక్కగా పట్టుకునే విధంగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇది కలిపేసుకున్నాక మనం ఒకసారి అయితే పప్పుని చూద్దాము. పప్పు కొద్దిగా మంచిగా ఉడికిన తర్వాత అందులోనే మనము టమాటోస్ని అయితే యాడ్ చేసేద్దాము. ఇవన్నీ వెజిటేబుల్స్ కూడా ఆయిల్లో కొద్దిగా ఫ్రై కావాలండి, అప్పుడు టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది పప్పుచారుది. చూడండి, ఇక్కడ పప్పు అనేది ఒక హాఫ్ వరకు అయితే మనకైతే కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే టమాటోస్ని కూడా యాడ్ చేసేసి ఇంకొద్దిసేపు పెట్టేసామంటే అటు టమాటోస్ పప్పు కూడా మనకి చక్కగా మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిపోయిన తర్వాత ఈ పప్పుని మనము అందులో వెజిటేబుల్స్లో యాడ్ చేసేసుకొని చింతపండు రసం వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు టమాటోస్ని కూడా యాడ్ చేశాను కదా. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం మూత అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes మనం ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఆలోపు మనమైతే చింతపండు పులుసుని అయితే తీసి పెట్టేసుకుందాము. చింతపండు పులుసు తీసేసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేశాను. అలాగే వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి ముక్కల్ని. ఇప్పుడు సొరకాయ, వంకాయ ఇవన్నీ చక్కగా ఆయిల్లో ఫ్రై కావాలండి. ఒకసారి పప్పుని చూసేద్దాము ఈలోపు. చూడండి, పప్పు కంప్లీట్గా చక్కగా మెత్తగా కుక్ అయిపోయింది. ఒకసారి గంటెతో ఇలా చక్కగా రుద్దేసుకుంటే స్మూత్గా అయిపోతుంది. టమాటోస్ కూడా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మీకు ఒకవేళ చప్పటి పప్పు కావాలంటే కొద్దిగా పప్పును తీసేసుకొని అందులో సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే కొద్దిగా మా పిల్లల కోసం చప్పటి పప్పు తీసేసి మిగతా పప్పునంతా పప్పుచారు కోసం వెజిటేబుల్స్లో యాడ్ చేస్తున్నాను. మనం పప్పును కూడా వేసాక వెజిటేబుల్స్ ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. అప్పుడు ఆ పప్పు ఫ్లేవర్ అంతా మంచిగా ముక్కలకు బాగా పట్టుకుంటుంది, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం ఉడికించుకున్న పెసరపప్పు టమాటో కాంబినేషన్ కూడా ఇందులో వేసేసాను. కొద్దిగా పప్పు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ పప్పులో ముక్కలన్నీ చక్కగా ఉడికేలా చూసుకోవాలి ఒక 5 మినిట్స్. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసంని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత తగినంత కారము, ధనియాల పొడి, అలాగే సాల్ట్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసంని యాడ్ చేసేస్తున్నాను. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ గ్లాస్ అని వాటర్ కూడా యాడ్ చేసుకోండి.
పెసరపప్పు వేసినట్లయితే పప్పు చారు కొంచెం తిక్కుగా వస్తుందండి. సో మీ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే కూడా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా మనం యాడ్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మనమైతే వదిలేసేయాలి. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ని యాడ్ చేశాను. ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వదిలేస్తే ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోతాయి. పప్పుచారు అనేది కూడా చక్కగా మసులుతుంది. అప్పుడు మసిలినప్పుడు మాత్రమే మనకు కావలసినంత కారం వేసుకోవాలండి. చూడండి, 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. ముక్కలు కూడా చూసాక ఎంత ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్నాయో. ఆల్మోస్ట్ ఆల్ చక్కగా ఉడికిపోయాయండి. సొరకాయ ముక్కలు అన్నీ, వంకాయ ముక్కలు, టమాటో ఆల్రెడీ పప్పులో ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనము ఇక్కడే తగినంత కారము అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. కారం వచ్చేసి ఒక 2 స్పూన్లు వేస్తానండి నేను, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, ఒక 6 పచ్చిమిర్చి వేసాం, అలాగే ఒక 2 ఎండుమిర్చి వేసాం కదా. 2 స్పూన్ల కారం అయితే చక్కగా సరిపోతుంది. అలాగే కొద్దిగా ధనియాల పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ నేను ఆల్రెడీ అప్పుడు యాడ్ చేశాను కదండి, ఒకసారి చెక్ చేశాను, సరిపోయింది అనిపించింది, అందుకే యాడ్ చేయలేదు. అలాగే ఇలా కరివేపాకుని టోటల్గా వేసేయండి. వేసేసి ఒకసారి అంతా మళ్ళీ మిక్స్ చేసేసుకొని ఒక్క 5 మినిట్స్ మనం మళ్ళీ మూత పెట్టేసి చక్కగా వదిలేసేస్తే ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పుతో పప్పుచారు రెడీ అయినట్టే. లాస్ట్కి దించే ముందు కొత్తిమీర వేసేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే అసలు సూపర్గా ఉంటుందండి. ఈ పప్పుచారు కాంబినేషన్కి మనకి చికెన్ ఫ్రై కానీ, చేపల ఫ్రై కానీ, లేదా అప్పడాలు, వడియాలు వేసేసుకొని తినేయండి. సూపర్ అంటే సూపర్ యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా బెల్లంని కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక పొంగు వచ్చే వరకు అయితే మనం ఉంచేసుకోవాలి పప్పుచారుని. అప్పుడు అసలు అన్నీ సూపర్ అంటే సూపర్గా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూడండి, ఇక్కడ చక్కగా ఒక 5 మినిట్స్లో మళ్ళీ పప్పుచారు అనేది ఇలా పొంగు వచ్చే వరకు ఉంచేసుకోవాలి. సైడ్స్ నుండి ఆయిల్ కూడా చక్కగా సెపరేట్ అవుతుంది. పప్పుచారు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర పైనుండి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే అసలు సూపర్ అంటే సూపర్ యమ్మీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రెగ్యులర్గా మనం కందిపప్పుతో చేస్తాం కదా పప్పుచారు, ఇవి ఒక్కసారి పెసరపప్పుతో కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పెసరపప్పుతో కూడా సాంబార్ అనేది చాలా బాగుంటుందండి. పప్పుచారు సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. యాజ్ it is process ఇలాగే ఫాలో అవుతూ చేయండి, అద్భుతంగా వస్తుంది. చూసారు కదా, చక్కగా సొరకాయ ముక్కలు అన్నీ ఉడికిపోయాయి. వేడి వేడి అన్నంలో వేసుకొని తినేసేయండి, సూపర్గా ఉంటుంది. కొద్దిగా ముద్దపప్పు అలాగే సాంబార్ వేసేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ అసలు అదిరిపోతుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. తప్పకుండా మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.